హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. మీలో ఎంతమందికి ఉగ్గానీ బజ్జీ అంటే ఇష్టమో చెప్పండి. ముఖ్యంగా రాయలసీమ వాళ్ళకైతే అదొక ఎమోషన్ అనమాట. పెళ్ళిళ్ళలోన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా కూడా ఫస్ట్ గుర్తొచ్చేది ఉగ్గాని బజ్జీలు. ఆప్షనల్ అండి, ఇంట్రెస్ట్ ఉండి టైం ఉంటే చేస్తారు, కానీ టైం లేకపోతే ఉట్టి ఉగ్గాని పల్లీల పొడి అన్న వేసి పంపిస్ పెడతారనమాట. దాని ప్రిపరేషన్ అయితే చూపిస్తాను. నేనైతే ఊరు నుండి వచ్చేటప్పుడు ఒక బస్తాడు బురుగులు తెచ్చుకుంటానండి. మాకు ఈ నా మాకైతే ఈ బురుగులే నచ్చుతాయి అన్నమాట. ఇక్కడ హైదరాబాద్లో దొరికే బురుగులతో ఉగ్గాని చేస్తే అంత బాగా టేస్ట్ అనిపించదు నాకు. సో నేను వచ్చినప్పుడంతా బురుగులు అయితే తెచ్చుకుంటున్నాను. సరిపడా వాటర్ వేసేసి బురుగులు అయితే నానపెట్టేశాను. దాంట్లో ముఖ్యంగా మెయిన్ పప్పుల పొడి అయితే కావాలండి. పప్పులను అయితే మిక్సీకి పట్టేసేసుకున్నాను. ఇప్పుడు కడాయి పెట్టేసి దానికి సరిపడా ఆయిల్ అయితే వేసేసానండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది అనమాట. దాని ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు, మినపప్పు, జీలకర్ర ఆవాలు వేసేసుకున్నాను. నేనైతే ఒక రెండు ఉల్లిగడ్డలు, ఒక టమాటా, ఒక నాలుగు నుంచి ఐదు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. పోపు వేగిన తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు అయితే వేసి, అలాగే ఒక రెండు రెమ్మలు కరివేపాకు అయితే వేసి బాగా కలిపేస్తున్నానండి. కొంచెం ఎర్రగా అయిన తర్వాత టమాటా కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. బాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూ అదే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కొంచెం కారము, అలాగే కొంచెం పసుపు వేసేసుకొని మళ్ళీ ఒక్కసారి కలుపుకుంటున్నాను అనమాట. కారం అనేది ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి చూసి వేసుకోవాలండి. ఒక పది నిమిషాలు పూర్తిగా సిమ్లో కలుపుకుంటూ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి లాస్ట్ ఒక నిమ్మకాయ అయితే పిండుకున్నాను అనమాట. నిమ్మకాయ వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు అలాగా బొరుగులు అయితే నానిపోయాయి అనమాట. అవి ఒత్తేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకున్నాము. ఇప్పుడు పల్లీలు అదే పప్పుల పొడి అయితే వేస్తున్నానండి. గ్యాస్ ప్రాబ్లం ఏమీ లేదు అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. కొంతమందికి పుట్నాల పౌడర్ వేస్తే కొంచెం గ్యాస్ పట్టే పట్టేస్తుంటుంది. అలాంటి వాళ్ళు కొంచెం లైట్గా వేసుకుంటే సరిపోతుంది అనమాట. వేసి కలుపుకొని తర్వాత మనము తయారు చేసుకున్న ఉల్లిగడ్డ మిశ ఉల్లిగడ్డ మిశ్రమాన్ని వేసి బాగా చేతితోనే కలుపుకోవాలండి. వీటికి స్పూన్లు ఏం పని చేయవు, చేతితో కలిపితేనే ఈక్వల్గా కలుస్తుంది అనమాట. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుంటే టేస్టీ టేస్టీ ఉగ్గాని అయితే రెడీ అండి. దీంట్లోకి కాంబినేషన్ బజ్జీలు కూడా చూపిస్తాను నేను ఈరోజు. బజ్జీల కోసం అయితే పిండి ప్రిపేర్ చేసుకుందాము. శనగపిండి మనకి ఎంత కావాలో అంత తీసేసుకొని దాంట్లోకి ఉప్పు, పసుపు, అలాగే కొంచెం వాము అయితే నేను పౌడర్ కింద చేసి పెట్టుకుంటానండి. ఆ వాము పొడి వేసుకుంటాను. కొంచెం ఫ్రెష్ ఫ్లేవర్ కావాలంటే వాముని కొంచెం నలిపేసుకున్నా కూడా సరిపోతుంది. కారం అయితే వేస్తున్నాను, అలాగే చిటికెడు వంట సోడా వేస్తున్నాను అనమాట. కారం అనేది ఆప్షనల్ అనమాట, వేస్తే టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా బాగుంటుంది అనమాట.
ఒక నీళ్లు పోయక ముందరే ఒకసారి చేయితో ఆ స్పైసెస్ అన్నీ కలిసేలాగా పిండిని కలుపుకొని తర్వాత నీళ్లు పోసుకొని మన బజ్జీ పిండి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఆయిల్ అయితే వేడికి పొయ్యి మీద ఆయిల్ అయితే వేడి కావడానికి పెడుతున్నాము. ఈ లోపల నేను బజ్జీ మిరపకాయలు ఉంటాయి కదా, వాటిని ఒక మిరపకాయలో రెండు ముక్కల కింద కట్ చేసుకుంటున్నానండి. అలాగే వేస్తే బజ్జీలు లావ్ అనిపిస్తాయి, అలాగే పిల్లలు తింటున్నారు కదా వేస్ట్ కూడా అయ్యే ఛాన్స్ ఉంటుందని నేను ఒక బజ్జీ ఒక మిరపకాయలో రెండు ముక్కల కింద కట్ చేసి బజ్జీలు అయితే వేసుకుంటున్నాను అనమాట. మనం కొంచెం వంట సోడా వేసాం కాబట్టి బాగా పొంగుతున్నాయి. ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేలాగా బాగా కొంచెం దోరగా వేయించుకుంటే బజ్జీలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. నిజంగా మేము చిన్నగా ఉండేటప్పుడు అయితే, ఇప్పుడైతే ఇడ్లీలు దోశలు అవి అన్ని టిఫిన్లు పెడుతున్నాం కానీ చుట్టాలకి, మేము చిన్నగా ఉండేటప్పుడు అయితే ఎవరు చుట్టాలు వచ్చినా వేరే ఆప్షన్ లేకోకుండా ఒగ్గాని చేసి పెట్టేవాళ్ళం అనమాట. మీలో ఎంతమందికి ఉగ్గాని బజ్జీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.